మాది కులము మళ్ళీ సొమ్ములు మాకు లాభం, మాది కులము తుర్క కులము. మళ్ళీ సొమ్ములు మాకు లాభం, మాది కులము తుర్క కులము.
Thank you. నువ్వు వాళ్ళకి కాదా? వాళ్ళకు ఎవరిని? మాది ములుగు.
అప్పులిస్తే హాయిగా తింటాం, అడగబోతే కడగ తాగుతాం. అప్పులిస్తే హాయిగా తింటాం, అడగబోతే కడగ తాగుతాం. అప్పులిస్తే హాయిగా తింటాం. అరే ఆయిమే సిపాయిమే అచ్చభోగం దందు బాయే, ఆయిమే సిపాయిమే. అచ్చభోగం దందు బాయే, ఆయిమే సిపాయిమే. రానైతే రానింగు లోకల్కే మారింగు, రానైతే రాని లోకల్కే మారింగు, రానైతే రానింగు. అరే అబే మార్కులం రే, అరే కడబెడకునే రే, కడబెడకునే రే.
అయ్యా.
అయ్యా నమస్తే, నమస్కారం, నమస్కారం.
ఆఖరి బిక్రీ పడతారు
ఎవరు బే మీరు? ఎవరు
మేము చిందు కళాకారులమండి.
మీరు? సింధు లంజాకారులు
ఏ కళాకారులమండి.
కళాకారులు.
అంటే కళాకారులు.
అవును,
ఇక్కడ ఏం బే పైన ఏందది?
ఈ లక్ష్మీపురం అదే టెంటు
అది 20. ఈ ఏంటి?
బలపీటలు.
బర్రె పిల్లలు.
ఏ బలపీటలు కాదు, బలపీటలు.
అది మియా మియా, అది దిమికి దిమికి, మధ్యలో మృదంగం.
అది హార్మోనియం, హార్మోనియం. అది మధ్యలో మృదాంగం. అవునండి.
అంటే ఎన్ని రోజుల కానీ ఆడబడుతున్నారు ఇక్కడ?
ఈ లక్ష్మీపురము గ్రామము లోపల దీంతో 5 నాటకాలండి.
అంటే దీంతో 5 నాటకాలు.
కారట్ ఉన్నది నాన్న,
ఇది లాస్ట్ నాటకము.
బిడ్డ లాస్ట్ నాటకం.
నిమ్మ కారట్ ఉన్నది, ఒక గొల్ల కట్ట ఉన్నది ఇలా పక్కకు పని దాంట్లో వేయండి.
హరిజనులు ఆ 2 లక్షల రూపాయలు ఇచ్చి 3 క్వింటల
రికార్డ్ చేయనా?
రికార్డ్ చేయి బాంచను గట్టిగా వాళ్ళ రాగం మళ్ళీ ఎన్నడికో ఇక.
బియ్యం చెప్పి ఈ 5 నాటకాలు వేపిస్తున్నది. ఇది లాస్ట్ నాటకం అండి.
అంటే ఇది లాస్ట్ నాటకం.
అవును.
ఇవాళ ఏమి భాగవతం?
ఇవాళ సత్య హరిశ్చంద్ర, సత్యమైన కథ.
సత్యహరిశ్చంద్ర.
అవును, బ్రహ్మాండంగా ఉంటుందండి.
బాగా ఉంటాయి. ఆడి ఎన్ని, మొగ ఎన్ని?
వస్తారు.
ఆడి ఎన్ని?
3,
ముగ్గురు. మొగై
3 4.
అంటే అవి 3 4 7.
అవును.
ఇంకేమైనా అడిగోలేవన్నా?
ఇక నువ్వే వస్తాడు, పొచ్చోడు వస్తాడు, పొచ్చోడు
వాడు ఉన్నాడు పందరి మీద తెచ్చేటోడు మా దగ్గర బెదిరిస్తాడు, ఊరికే
అరే రే ఆట గీట బంద్ మాకున్నాంలే.
పొట్టి సీనిగాడు, పొట్టి సీనిగాడు వస్తాడు.
ఆట ఇక్కడ ఎవరి పర్మిషన్ పెట్టి భాగవతం వేస్తున్నావు?
ఇక్కడ పేరు హరిజనులు వేపిస్తున్నారు అయ్యా. సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు నెంబర్ అందరూ ఉప్పు తీసుకొని ఇక ఈ నాటకం వేపిస్తున్నారు. నువ్వు బంద్ అంటే వచ్చిన వాళ్ళంతా నిన్ను కొడతారు.
అంటే
సూర్యుడు వచ్చిన వాళ్ళు
మీకు మీరు అడుక్కునే వాళ్ళు కళాకారులు ఎవరిని అడుక్కుంటారు?
హరిజనులను,
నువ్వు అడుగు, నేను అడుగా.
హరిజనులు అడుక్కున్న తర్వాత
మాదిగ మహారాజులు.
ఇక్కడ పెట్టానా?
హరిజనుడు ఆటలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ అడుగుతారు?
ఆ గ్రామంలో ఊళ్ళోకి పోయి ఎల్లమ్మ వేషం వెళ్ళి
బంగంపల్లి ఉన్నది, మళ్ళీ బంగంపల్లి
అవును,
ఇంటింటికి 2000, 1116, 516 ఇట్లా అడుగుతాండం.
అంటే ఇట్లా అడుక్కొని బ్రతికి జీవనోపాధారం గడుపుకొని మీరు ఉండేవాళ్ళు చిందు కళాకారులు.
అవునవును అవునండి.
నువ్వేమన్నా ఉంటే ఇచ్చిపో అయ్యా.
బిడ్డ, మీ తెరువు రాను,
రికార్డ్ అవుతుంది అవుతుంది.
ఏం చేయాలి మరి మేము?
మీ జోలికి రాను, ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే నాకు దుఃఖం వస్తుంది బిడ్డ.
అవునండి మా వద్ద
పేదోళ్ళమే
ఇవాళ రేపు లంచం తిన్నోడు ఎవడు బాగుపడాడు, కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకు నెమరొస్తుంది,
ఏ నెనరు నెనరు.
దయ దయ
నెమరొస్తుంది. కాబట్టి బిడ్డ, ఎక్కువ తక్కువ మిమ్మల్ని ఏమయ్యా పోలీస్ స్టేషన్ బట్టియా ఎక్కడ దోలియా ఎవరిని పిలిపియను, కానీ మీ దయ మీ బుద్ధి ఉంటే ఒక 2 లక్షలు ఇచ్చిన జేబులో నువ్వు
ఏ మాకు చెప్పేది 2 లక్షలే, మరి లంచం వద్దంటే 2 లక్షలు అంటే లంచం కాదా?
అది దోస్తు మర్యాద అంటారు భయ్.
దోస్తు మర్యాద అయితే కింద మందు ఏమైనా చేయిస్తారు.
మందు తాగితే ఆరోగ్యం మంచిగా ఉండలేదు, మూత్రపిండాలు పిక్కలలో దిగుతాను.
ఇగో దీంట్లో దేవేంద్రుడు వస్తాడు ముందుగాలు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, మతంగ కన్యలు, హరిశ్చంద్రుడు, చంద్రామతి, లోహితుడు, వీరభవుడు వస్తారండి.
దేవేంద్రుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, మతంగ కన్యలు, హరిశ్చంద్రుడు, చంద్రామతి, లోహితుడు, ఇంతమంది వస్తారు. కథ బాగా నడుస్తారు.
బాపరమ్మ వస్తుంది, బాలకౌశకుడు వస్తాడు.
అంటే ఇవాళ సత్యమైన నాటకము సత్య హరిశ్చంద్ర బాగా ఉంటుందా?
అవునవును.
అచ్చా జరిసేపు నేను చూసిపోతా, మీరు మంచిగా నడిపేలా బిడ్డ.
చూడండి ఏ బ్రహ్మాండంగా నడిపిస్తామండి.
మనిషికి ఒక చాయ్ తాపిస్తా కలిపి.
ఛాయ అవి వెయ్యిలో లక్షలో మరి తాపిస్తాను.
కలిపా
అంటే చాయ్ తాగవా నువ్వు?
మేము తాగుతామండి.
లేకపోతే పాలు పడతాయా నీకు?
పాలు పడతాయంటే పాలు కూడా తాగుతాం.
పాలు తాగుతారా? వచ్చే పాలు తెప్పిస్తా.
సరే.
ఎంతమందికి ఏమైనా షుగర్ ఉందా మీకు? షుగర్
షుగర్ అంటే షుగర్ షుగర్.
ఎందుకంటే పరీక్షలు చేపిస్తా బిడ్డ.
సరే చేపిద్దులే.
ఏమన్నా మీకు పిల్లలు కాని వాళ్ళు ఉంటే చెప్పు, గొర్రె దవాఖానా తీసుకుపోతా.
ఎందుకు గొర్రె దాకా తీసుకుపోతారు ఎక్కడన్నా?
అరే అక్కడ మంచి పరీక్షలు జరుగుతున్నాయి బిడ్డ.
అవి పశువులకు వెళ్తాయి, పశువులను తీసుకుపోతారు హాస్పిటల్కు.
ఇప్పుడు ఉల్టా పల్టా అయింది, పల్టా ఉల్టా అయింది, అందు గురించి అట్లా చేపిస్తున్నాను.
ఆహా సరే సరే, ఇక కథ నడవని అయ్యా వస్తాను.
అయ్యా కథ
స్వామి మహారాజా
ప్రధాన శేఖర
శేబేష్ శేబేష్.
ఓ మహారాజా,
జై సీతారాం.
జై.
మందరధర కూర్మవతారం
మందరధర కూర్మవతారం
ఆధారం,
గోవిందుడే సురలకు ఆధారం,
మందరధర కూర్మవతారం
గోవిందుడే సురలకు ఆధారం,
ఆధారం, వామన రూపం బలి కోసం
వామన రూపము బలి కోసం,
శ్రీరాముడ రావణాసుర నాశం, వామన రూపం బలి కోసం
శ్రీరాముడే రావణాసురనాశం, వామన రూపము బలి కోసం,
శ్రీరాముడి రావణాసుర నాశం,
రావణాసురనాశం,
శంఖ చక్రధర ఉపకారి ఇలా మంత్రైత్య కుల సంహారి.
కుల సంహారి.
కుమారశేఖర,
ఓ నమస్తే. ఎవరే మీరు?
మన నామంబు విశ్వామిత్రుడిని పరాజముల కొనియాడుతున్నారు.
మీ పేరు విశ్వామిత్రుడు అన్నారా?
అవును, సృష్టికి ప్రతి సృష్టి నిర్మించినటువంటి వాడను, నా పేరు విశ్వామిత్రుడు.
అంటే మీ నాన్నగారి పేరు
మరి ఈ గాధేయుడు మా తండ్రి పేరు.
కాదు.
అవును
అంటే మీకు పెళ్ళిళ్ళైన స్వామి?
అవును, నాకు పెళ్ళి అయ్యాది.
అవును.
నేను ఒకప్పుడు మహారాజునే, ఇప్పుడు అనేకంగా తపస్సు చేసి బ్రహ్మను ఊర్చి చేసిన బ్రహ్మ ఏమి చేశాడంటే ఈ సృష్టిని నిర్మించాడు. ఆ సృష్టికి ప్రతి సృష్టి నిర్మించాలని నా కోరిక ఉండి అనేకంగా తపస్సు చేసి ఇక నేను సృష్టికి ప్రతి సృష్టిని నిర్మించినాను.
అంటే ప్రతి సృష్టికి ప్రతి సృష్టి నిర్మించినటువంటి వాడు, నీ పేరు విశ్వామిత్రుడు.
విశ్వామిత్రుడు.
తమరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్న వాళ్ళు?
ఇప్పుడు ఇంద్రసభకు వెళ్ళవలనని నా కోరిక.
ఇంద్రసభ.
అవును,
వెళ్ళండి స్వామి, వెళ్ళండి.
సభ యందు జాగ్రత్తగా
ఇంద్రునికి వస్తావా? ఇంద్రునికి వస్తావా? నారాయణ హరి నమో నమో, నారద హృదయ విహారి నమో నమో, నారాయణ హరి నమో నమో,
విహారీ నమో నమో నారాయణ హరి నమో నమో,
నారద హృదయ విహారి నమో నమో, నారాయణ హరి నమో నమో.
నారద హృదయ విహారీ నమో నమో
చూసావా,
స్వామి నమస్తే నమస్తే.
సప్తకోటి ఋషాదుల లోపల పేరెన్నిక గాంచిన వాడను.
ఆహా,
మేము తపయోగులము. నా పేరు వశిష్ఠ మహర్షి అంటారు.
అంటే తపయోగులు.
అవును, వశిష్ఠ మహర్షి.
నీ పేరు వశిష్ఠ మహాముని.
ఇప్పుడు మేమందరం సప్తకోటి ఋషులనగా ఏడుగురం ముఖ్యమైన వాళ్ళం.
ఏడుగురు
ఎప్పుడైనా ఇంద్ర సభకు వెళ్ళి ఆ స్వర్గలోకం లోపల ఆ ఇంద్రుని వద్ద మేము సభను చేసి తిరిగి రావాల్సిన వారం. అందుకని ఇప్పుడు ఆ స్వర్గాలోకమునకు వెళుతున్నాము. ఇక నువ్వు మమ్మల్ని ప్రవేశపెట్టింది.
రండి స్వామి రండి. మీరు చెప్పిన ప్రకారముగా ఇంద్ర సభకు వెళ్తున్నారు. స్వామి మహారాజా,
ప్రధాని ప్రధాని శేఖర,
మహారాజా,
హరియను రెండక్షరంబులు హరియూతును పాఠకంబు అంబుజనాభా హరి నీ నామ మహత్యము హరి హరి పదడంగతరమే హరి శ్రీకృష్ణ.
శేబేష్ శేబేష్ శేబేష్. ప్రధాన శేఖర స్వామి చరణాన్ని వెళ్ళమన్నావా?
నీరనేరు
వెళ్ళండి.
కర్రను వేమన రూప కాండము
ప్రధాని శేఖర, రాజా హరిశ్చంద్ర మహా రాజా హరిశ్చంద్ర మహా రాజా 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 మహా రాజులు భగుడగా భోజలు లంధారు పుడి పదింపగా రాజా
ఆహా,
రాజా.
నాతో పోటీ అటకానవరత హరము శోభిల్ల కోటి మనులాకి గీతము మెరయగా ఏటి ప్రధాన శేఖర
స్వామి నమస్తే నమస్తే.
చల్లగా వర్ధిల్లుము. మా పట్టణము అయోధ్యాపురి పట్టణము మా రాజధాని.
ఎవరు స్వామి? మీ పట్టణము అయోధ్యాపురిగిరి, అనగా నీ పేరు
అవును, నా పేరు హరిశ్చంద్రుడు,
హరిశ్చంద్రుడు. మీ భార్య పేరు స్వామి?
చంద్రామతి నా భార్య, లోహితుడు నా కుమారుడు, త్రిశంక మహారాజు నన్ను పెంచిన తండ్రి.
మీ తల్లిదండ్రుల పేరు? శ్రీశంక మహారాజు నిన్ను పెంచిన తండ్రి.
అవును.
ఇంకా చెప్పండి స్వామి.
ప్రధాన శేఖర, సుగుణ భానుండు శీలుండు సురశిరుండు, సుగుణ భానుండు శీలుండు సురశిరుండు, గురువు దైవం భువి బుధుల గురు జరుంగు, నాదు కుమరుండు లోహితుడు నామమితడే.
శేబేష్ శేబేష్.
ప్రధాని శేఖర, నాకు ఒక కుమారుడు, ఆ కుమారుని పేరు లోహితుడు,
స్వామి, నీకొక కుమారుడు లోహితుడు,
5 ఏళ్ల బాలుడు.
5 సంవత్సరాల కుమారుడు.
అవును, ఈ యొక్క అయోధ్య పరిపాలనలో సస్య శ్యామలంగా పరిపాలిస్తూ ప్రజలకు ఏ కష్టములు వచ్చినా ఆదుకొని ప్రజాసేవ చేస్తూ ప్రజారంజకముగా ఈ అయోధ్య పరిపాలన పరిపాలిస్తున్నాను.
చిత్తము చిత్తము స్వామి.
ఇది మా వాస్తవ్యము.
శూరులకు దొరుకును కడు మధురము శౌరి నిన్నే మరువను మరువను నారాయణ నీదు నామము పారాయణ చేతు నిరతము.
నారాయణ నీదు నామం
శూరులకు దొరుకును కడు మధురము, శూరులకు దొరుకును కడు మధురము శౌరి నిన్నే మరువను మరువను నారాయణ.
క్రూరులకు దొరుకున కడు మధురము, శౌరి నిన్నే మరువను మరువను నారాయణ నీదు నామం పారాయణ.
కుండలీశయనుండవు దేవా అండజావాహనుడవు రామా.
కుండలీశయనుండవు దేవా అండగా వాహనుడవు
వందనా విజయుండవు నీవే, వందనా విజయుండవు నీవే, చందమున నిన్ను మరువను మరువను నారాయణ నీదు నామము పారాయణ చేతు నిరతము.
నారాయణ నీదు నామం పారాయణ.
జై సీతారాం. మాతలి, విశ్వామిత్రుల మహర్షి వచ్చాడని మహారాజుతో చెప్పండి.
ఎవరు మీరు? స్వామి దేవేంద్ర,
ఆ ఎవరు?
మన యొక్క స్వర్గపురి పట్టణమునకు బ్రహ్మ ఋషి విశ్వామిత్రుడు వచ్చాడు.
ఇదే మన స్వర్గాపురి పట్టణం.
అవును
ఎవరైనా యక్షులు, కిన్నెరుడు, కింపురుషులు, సాధులు, మునీశ్వరుడు ఎవరైనా మన పట్టణం వరకు ఇక్కడికి వస్తారు.
అవును,
ఎవరు వచ్చారు?
విశ్వామిత్రుడు
అతనికి ఏమైనా ఆలింగనార్థములు చేశావా? వట్టుకనే ఊరుకున్నావు.
ఆలింగ మర్దనం చేతును కానీ స్వామి మంట మడతాను అనుకున్నా.
విశ్వామిత్రుల మహర్షి పెద్దలైనటువంటి వారు వాడికి మల్లెమొలలు, చామంతి పూలు, గన్నేరు పుష్పముతో అలంకరించి దీపదీప నైవేద్యంబులతోని వారిని ఇక రమ్మని చెప్పండి.
స్వామి విశ్వామిత్ర మహర్షి రమ్మని ఆజ్ఞాపించాడు.
మా తల్లి సరే పదము.
లేతంగా కాలు దాపుకునేది జాగుంటుందా మరి మీ అవ్వ?
స్వర్గాధిపాది
చల్లగా వర్ధిల్లండి, విజయాభివృద్ధి రస్తు కలిగి
కాలు దగ్గర కాదు, కాలు దాపుకున్నా అనుకుంటుందా జాగా?
ఏ లొల్లి,
మంగళాప్రదమి కలిగి చల్లగా వర్ధిల్లండి.
రండి స్వామి.
ఇప్పుడే స్వర్గలోకమునకు వెళ్ళాలి. నమో జనార్దన నారాయణ హరి నాగరాజ శయాన
నమో జనార్దన నారాయణ హరి నాగరాజ శయన
రమ రమణ దామోదర మురహరి విమల కమల నయన
రమ రమణ దామోదర మురహరి విమల కమల నయన
రమ రమణ దామోదర మురహరి విమల కమల నయన.
రమ రమణ దామోదర మురహరి
ఎవరక్కడ ద్వారరక్షకుడు?
ఎవరు?
వశిష్ఠ మహర్షి వచ్చాడని అమరేంద్రునకు విన్నవించింది.
స్వామి అమరేంద్ర మళ్ళీ వశిష్ఠ మహాముని వచ్చాడు.
ఏమిటోయి? వశిష్ఠ మహర్షి పెద్దలైనటువంటి వారు వశిష్ఠుడు వచ్చాడా?
అవును అవును
మన గృహంవే పావనమైనది. ఆయన అందరూ ఋషిపుంగవులు, మహాతపోధనులు అందరూ వస్తున్నారు.
అవును స్వామి. ఈ ఓట్ల సీజన్ కదా, పైసలకు ఆశపడొస్తాడు
అలాంటే కాదు.
కాదా? సరే
మాకెందుకురా పైసలు?
సరే రమ్మని చెప్పండి.
రమ్మన్నాడు స్వామి.
అమరేంద్ర,
అయినా చల్లగా వర్ధిల్లండి.
నీకు ఒక్కరికి ఇచ్చింది ఇక్కడ ఆర్డర్.
ఈ సభా కొలువు కూటములో అందరూ క్షేమమే కదా అమరేంద్ర?
అయినా అందరూ క్షేమంగానే ఉన్నారు.
సరిగా నీవేమడుగుతావో అడుగు.
అయితే ఈ సభ మధ్యములో తపోధనుడు విశ్వామిత్రుడు వచ్చినాడంటే గొప్పైనటువంటి వాడు, వశిష్ఠ మహర్షి గొప్పైనటువంటి వారు అందరూ నా పట్టణం వచ్చారు. కానీ ఇందులో యక్షులు, కిన్నరులు, కింపురుషులు, సాధ్యులు ఎందరో మహానీయులు తపోధనులు వచ్చారు. కానీ ఇందులో సత్యవాక్పాలకుడు, అని తప్పినటువంటి వాడు, పలికి వంకనటువంటి వాడు, ఇక సత్యమును నడిపించినటువంటి వాడు, ఇక సత్యమును జనసమ్మతమని ఏలినటువంటి వారు సత్యవంతులు ఎవరున్నారు ఈ ప్రపంచంలో? మీరంతా ఆలోచించి చెప్పండి.
అమరేంద్ర, ఈ భరతఖండము లోపల సత్యమును నిత్యముగా పరిపాలించువాడు ఎవరు ఉన్నారని మీరు ప్రశ్నించారు కదా.
అవునండి.
కానీ ఇందులో అయోధ్యగిరి పట్టణాధీశుండగు హరిశ్చంద్ర మహారాజు ఆడి తప్పడు పలికి బొంకడు, సత్యము ఎప్పుడు నిత్యముగా తలచువాడు, అతని మేనితోడిన సత్యము కలిగి ఉన్నది, అతడు సత్యాత్ముడు, అతడే
ఆహా. వేడ
ఆగాగు ఆగాగు.
హరిశ్చంద్ర మహారాజు.
ఆగము. ఏమిటది? అసత్యవాదులు ఉన్నారు ఈ ప్రపంచం మీద, కానీ సత్యవంతుడు ఒక్కడైనను లేడు.
ఉన్నాడు, హరిశ్చంద్రుడు ఉన్నాడు.
ఏయ్ వశిష్ఠ, ఆపుము నీ అధిక ప్రసంగంబులు.
విశ్వామిత్ర ఉన్నాడు. హరిశ్చంద్రుని మించిన వాడు లేడు, లేడు, ఉన్నాడు.
లేడు లేడు లేడు, ముమ్మాటికి లేడు. అందరూ అసత్యవాదులే ఈ ప్రపంచంలో, అందరూ అసత్యవాదులే.
లేదు, హరిశ్చంద్రుడు సత్యాత్ముడు హరిశ్చంద్రుడు.
బుర్రని లేచి పలికెదము, బుర్రని లేచి పలికెదము, బొంకని భూమికి ఉన్న భూమిపై వెర్రివి వర్లు చూటివి
వెర్రిగా వర్ణుచుంటివిగా
వీరలు
కవీరలెరుంగనే ఇట్టి నీకు
తొర్రితనము
నీ తొర్రితనము చూపితివి, తోచిన రీతిను తిరుచి మెచ్చితి.
కర్రని వేమనృప కాండము దంచిన గేయపాడియే.
ఆ ఆ
ఏమన్నావు విశ్వామిత్ర?
వశిష్ఠ, ఆపుని అధిక ప్రసంగంబులు. ఈ సభామధ్యంబు లోపల నా శిష్యుడు కదా అని నీవు ఒర్లుచు పలుకుతున్నావు, కాని ఎంతటి వాడు అసత్యవాది. అయోధ్యాపురి నివాసుడు హరిశ్చంద్రుడు అసత్యవాది.
మూర్ఖమతి, ఏమిటిరా?
అందరూ అసత్యవాదులే. అందరు కడతలు వేయండి, అందరూ అసత్యవాదులే.
హరిశ్చంద్రుడు గొప్పవాడు. ముక్కు మూసుకొని ఉప్పు పడి మెక్కిన నీకేమి తెలుస్తుందిరా? నా శిష్యుడకు హరిశ్చంద్రుడు గొప్పవాడు, సత్యమును కలిగేవాడు. అతడు అంత మించిన వాడు లేడు.
వశిష్ఠ, ఆగుము. దేవేంద్ర,
ఏమన్నావు?
వదరకు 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 క్షత్రియ వదరకు వదరకు క్షత్రియ
వదలకు వదలకు
ఉదంబునను ఏ విధంబునైనను, ఉదంబునను ఏ విధంబునైనను అదర చేతు మాయా. ఉదంబునను ఏ విధంబునైనను, ఉదంబునను ఏ విధంబునైనను అదర చేతు మాయా. ఎంతటి వాడా పంతములాడా, ఎంతటి వాడా పంతములాడా,
సంతోషముల సాధించు
సంతోషమున పోయి, సంతోషమున పోయి సాధించు చూడా, సాధించు చూడా నేమము తోడా. వదరకు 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 క్షత్రియ అదముని
అవదరకు.
వశిష్ఠ.
నిలువవు నిలువవు నిలువవు.